And constipation ఎక్కువ కామన్గా చూస్తూ ఉంటాం.
Yeah yes
కొన్నిసార్లు ఫుడ్, మోస్ట్లీ ఫుడ్ ప్రాబ్లమ్స్ వల్లే మనకు constipation వస్తుంది.
yes yes yeah yeah
and అసలు ఈ ఇష్యూ ఎందుకు వస్తుంది? అండ్ ఏజ్ పెరిగిన తర్వాత కాన్స్టిపేషన్ అనేది ఏజ్ వైజ్గా కూడా మనం చూస్తూ ఉంటాం.
yes yes
so దానికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు?
కాన్స్టిపేషన్ అనేది వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. మామూలుగా ఎవరు అడిగినా కానీ కాన్స్టిపేషన్ అంటే నువ్వు ఫైబర్ ఎక్కువ తీసుకోండి, వాటర్ ఎక్కువ తీసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి అంటారు. Yes, definitely these measure three measures irrespective of age group అందరికీ హెల్ప్ఫుల్లే. ఎక్కువ ఫైబర్, లీఫీ వెజిటబుల్స్ తీసుకోవడము, ఇంకా వాటర్ ఎక్కువ తాగడము, ఇంకోటి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, నీకు చేతనైన exercise, at least yoga, walking or any exercise, any sort of exercise, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా యూజ్ అవ్వడం అనేది హెల్ప్ అవుతుంది. కాకపోతే ఇది ఒక్కటే ఆన్సర్ కాదు. ఎందుకంటే కాన్స్టిపేషన్ని మనము ఎప్పుడైతే మనకు ఆ పేషెంట్ వస్తారో మనము డెఫినెట్లీ వాళ్ళను ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు ఒక్కొక్కసారి పెద్దవాళ్ళలో పర్టికులర్లీ ఏమన్నా కొన్ని క్యాన్సర్స్ వల్ల సడన్గా రావచ్చు. వాళ్ళ సర్టన్ ఏజ్ వరకు బాగానే ఉంటారు, రీసెంట్ ఆన్సెట్ కాన్స్టిపేషన్ వచ్చింది, టూ త్రీ మంత్స్ నుంచి వెయిట్ లాస్ అవుతున్నాం, లాస్ ఆఫ్ ఎపిటైట్, అదొక రీజన్. ఇంకొక ఇవే కాకుండా చాలామంది ఇది కూడా చాలా వరకు డయాగ్నోజ్ అవుతుంది. ఎందుకంటే ఒకవేళ క్యాన్సర్ వాళ్ళు వచ్చిన వాళ్ళకు వాళ్ళకి డెఫినెట్లీ మిగతా సైన్స్ కూడా ఉంటాయి, వెయిట్ లాస్ కావడము, బ్లీడింగ్ రావడము, బ్లడ్ తగ్గడము, ఏదో సంథింగ్. అదే వాళ్ళు లక్కీ అయితే కొంచెం ఆ స్టేజ్లో వాళ్ళు ఈ సిమ్టమ్స్ ద్వారా డిటెక్ట్ చేయొచ్చు. ఇంకొక కామన్, ఈవెన్ దో ట్యూమర్ లేకపోయినప్పటికీ నార్మల్ లుకింగ్ కోలాన్ ఉన్నప్పటికీ they can be constipated. ఎందుకంటే దాన్ని ఎట్లాంటి వాటిలను చాలామంది ఫంక్షనల్ డిజార్డర్స్ అని లేబుల్ చేసి వాళ్ళని జస్ట్ సింపుల్ లాక్సేటివ్ ట్రీట్మెంట్ ఇవ్వడం అది చేస్తుంది. కాకపోతే ఇందులో ఏమంటే ఒక కాన్స్టిపేషన్ని ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయడంలో వాళ్ళకు మొటిలిటీ టైం ఎంత ఉంది, వాళ్ళకు పెల్విక్ ఫ్లోర్ ఫంక్షన్ ఎట్లా ఉంది, ఏమన్నా పెల్విక్ ఫ్లోర్ ఫంక్షన్లో డిస్ఫంక్షన్ ఉందా, డిసినర్జియా ఉందా, అవన్నీ కూడా ప్రాపర్గా మానోమెట్రీ టెస్ట్ ఇవన్నీ ద్వారా ఎవాల్యుయేట్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏదో ఉంది అని లాక్సేటివ్స్ రాయడం అనేది very easy, but that is not answer to many people.